Hi friends, welcome to my channel. అవనిని క్షమాపణ అడిగి మళ్ళీ స్కూల్లో జాయిన్ అవ్వమని చెప్పిన అక్షయ్, పల్లవి చెంప పగలగొట్టిన రాజేంద్ర. అదేంటి, నిజంగానే అవనిని అక్షయ్ క్షమాపణ అడిగి ఉంటాడా? అసలు ఇదంతా ఎలా జరుగుంటుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికి వెళ్ళిన అవనికైతే ఆరాధ్య గుర్తొస్తూ ఉంటుంది. ఆరాధ్యకి భోజనం తినిపించడం, ఆరాధ్యని ఆడిపించడం అన్నీ కూడా తను గుర్తు చేసుకుని సంతోషపడిపోతూ అంతలోనే బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఆయన ఇలా మారిపోయారు? ఇన్నాళ్ళు ఇంటికి దూరంగా ఉన్న నేను కనీసం నా కూతుర్ని చూసుకునన్న ఆనందపడేదాన్ని. ఇప్పుడు ఆ ఆనందం కూడా నాకు లేకుండా చెయ్యాలని చూస్తున్నారు. ఎందుకు ఆయన ఇంతలా మారిపోయారు? కనీసం చిన్నపిల్ల సంతోషాన్ని కూడా దూరం చెయ్యాలని చూస్తున్నారు. ఎక్కడైనా ఒక తల్లి బిడ్డలను దూరం చెయ్యాలని తండ్రి అనుకుంటాడా? ఎందుకు ఆయనలో ఇంత మార్పు, నా మీద ఇంత ద్వేషం ఎందుకు కలుగుతుంది అని ఆలోచిస్తూ బాధపడిపోతూ ఉంటుంది. అలా బాధపడిపోతున్న అవని దగ్గరికి అయితే స్వరాజ్యం వచ్చి, ఏమ్మా అవని, ఇంకా భోజనం చెయ్యలేదేంటి? సరేరా భోజనం పెడతాను రా అని చెప్పినా కూడా అవని ఆకలిగా లేదు అని చెప్తుంది. అదేంటమ్మా, ఆరాధ్య గురించే కదా నీ ఆలోచన అంతా కూడా, అన్నీ కూడా సర్దుకుంటాయి, తప్పకుండా ఆరాధ్య నీ దగ్గరికి వస్తుంది. సరే కోర్టులో కేసు వేద్దామా అంటే నువ్వు వాళ్ళ పరువు పోతుంది అని చెప్పి ఒప్పుకోవట్లేదు. నువ్వు గట్టిగా మాట్లాడాల్సిందే అవని, లేకపోతే వాళ్ళు నిన్ను నీ కూతుర్ని ఖచ్చితంగా దూరం చేస్తారు. నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి స్వరాజ్యం అంటూ ఉంటుంది. అప్పుడే ప్రణతి కూడా వచ్చి, అవును వదిన, మనమందరం కూడా కలిసి ఏదో ఒకటి చేద్దాము అని చెప్పంగానే అవని, మీరేమి చెయ్యొద్దు, ఏదో ఒక పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది, అప్పటిదాకా అందరూ సైలెంట్గా ఉండడమే మంచిది అని చెప్తుంది. ఇంటి దగ్గర ఆరాధ్యేమో అవని కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పల్లవి టిఫిన్ తీసుకువచ్చి ఆరాధ్య తిను అని చెప్తుంది. ఆరాధ్య నాకొద్దు అని ప్లేట్నైతే నెట్టుతుంది. అప్పుడే అక్షయ్ వచ్చి, ఏంటి ఆరాధ్య నువ్వు ఇంత కోపంగా ఎందుకుంటున్నావు అని చెప్పంగానే అప్పుడే పల్లవి, ఇంకేముంది, వాళ్ళమ్మకి ఎంత కోపముందో అదే తిన్ను కూడా ప్రదర్శిస్తుంది, అంతా అవని మాయ, అవని మార్చేసింది అని చెప్పంగానే ఎందుకు మా అమ్మని తిడుతున్నావు? ఎందుకు అన్నిసార్లు మా అమ్మ చెడ్డది చెడ్డది అని అంటున్నావు? నిజమైన చెడ్డదానివి నువ్వే అని పల్లవిని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకైతే పల్లవి షాక్ అయిపోతుంది. వెంటనే అక్కడికి కమల్ వచ్చి, నువ్వు ఊరుకో పల్లవి, నేను తినిపిస్తానులే, నేను బయటకు తీసుకువెళ్తాను అని చెప్పి ఆరాధ్యని కమల్ అయితే బయటకు తీసుకువెళ్తాడు. అప్పుడే టిఫిన్ తీసుకురావడానికి హోటల్లోకి వెళ్తాడు ఆరాధ్య. నువ్వెక్కడే ఉండు అని చెప్తాడు. అప్పుడే ఆరాధ్య వెయిట్ చేస్తూ ఉంటుంది. అలా వెయిట్ చేస్తున్న ఆరాధ్యకు అక్కడికి అటువైపుగా వెళ్తున్న అవని కనిపిస్తుంది. వెంటనే ఆరాధ్య పరిగెత్తుకుంటా అవని దగ్గరికి వెళ్ళి, అమ్మా ఎలాగున్నావు? నిన్ను చూడాలని ఉన్నా నన్నెవ్వరూ కూడా నిన్ను చూడనివ్వట్లేదు అని వచ్చి గట్టిగా హత్తుకుంటుంది. ఆరాధ్యని చూసిన అవని అయితే ఆనందంలో తేలిపోతూ ఉంటుంది. నా బంగారు తల్లి, నిన్ను చూసే అవకాశం దేవుడు నాకు ఈ విధంగా కల్పించాడు అని చెప్పి ఆరాధ్యని పట్టుకుని మురిసిపోతూ ఉంటుంది. ఎందుకమ్మా, ఎందుకు నిన్ను నన్ను దూరం చేస్తున్నారు? నాన్న చెడ్డవాడే కదా, అందుకే కదా నిన్ను నాకు దూరంగా ఉంచాడు అని చెప్తూ ఉంటుంది ఆరాధ్య. అది కాదమ్మా, మీ నాన్న చెడ్డవారు కాదు, ఎప్పుడు కూడా అలా మాట్లాడకూడదు, మీ నాన్న చాలా మంచివాడు, అర్థమైందా ఆరాధ్య? ఎప్పుడు కూడా తల్లిదండ్రుల గురించి చెడుగా మాట్లాడకూడదు, నాన్న ఎలా చెప్తే అలాగే విను అని చెప్తుంది. అప్పుడే టిఫిన్ తీసుకుని కమల్ ఆరాధ్య దగ్గరికి వస్తాడు. ఏంటి వదిన, బాగున్నావా? నిన్ను ఎప్పుడు కూడా ఇంటికి తీసుకువెళ్ళిపోవాలని నేను ప్రయత్నిస్తున్నాను, కానీ నా ప్రయత్నం ఫలించట్లేదు. ఎప్పటికైనా సరే నువ్వు ఆ ఇంట్లో అడుగు పెడితేనే మా ఇల్లు కలకలలాడుతుంది. ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను అని చెప్తాడు కమల్. సరే ఆరాధ్య, మళ్ళీ మీ నాన్నగాని చూసారనుకో కోప్పడతారు, సరే ఇక వెళ్ళు అని చెప్పి అవని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆరాధ్య కూడా ఇంటికి వచ్చి ఆకలేస్తుంది అని చెప్పి గబగబా టిఫిన్ తినేస్తుంది. అలా ఆరాధ్యని చూసిన పల్లవి అయితే షాక్ అయిపోతుంది. అదేంటి, ఇందాక నేను ఎంతలా తినిపించినా ఇది అమ్మ కావాలి అని ఏవో కబుర్లు చెప్పింది, ఇప్పుడేంటి ఉన్నట్టుండి ఎలా తింటుంది అని అనుకుంటూనే పల్లవి అయితే తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. సాయంత్రం పడుకున్న ఆరాధ్య దగ్గరికైతే అక్షయ్ వస్తాడు. అలా వచ్చి కూర్చుని, ఏంటమ్మా ఆరాధ్య నిద్రపోతున్నావా, నిన్ను డిస్టర్బ్ చేశానా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఆరాధ్య అక్షయ్ని చూస్తూ, నాన్న, నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా? నువ్వు నిజంగా మంచివాడివేనా చెడ్డవాడివా నాకే తెలియట్లేదు. అమ్మని అడిగితేనేమో అమ్మ నువ్వు చాలా మంచివాడివని చెబుతుంది. నువ్వు మంచివాడివే అయితే అమ్మని నన్ను ఎందుకు దూరం చేస్తున్నావు? నువ్వే కదా కావాలని అమ్మని స్కూల్లోని మానిపించేశావు, నాకు దూరంగా ఉంచుతున్నావు. ఎందుకు నాన్న ఇలా చేస్తున్నావు? అమ్మ చాలా మంచిది అని ఏడుస్తూ ఉంటుంది ఆరాధ్య. అలా ఏడుస్తున్న ఆరాధ్యను చూసి అక్షయ్ అయితే కరిగిపోతాడు. ఏడవద్దు ఆరాధ్య, నువ్వు బాగుంటే చాలు నాకు. ఇప్పుడు ఏం చెయ్యను చెప్పు అంటే నాకు అమ్మ కావాలి, అమ్మ కావాలి, అమ్మని చూడకుండా నేను ఉండలేను అని చెప్తూ ఉంటుంది. అలా ఆ మాటలకైతే అక్షయ్ మనసు కరిగిపోతుంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను, తల్లి బిడ్డలను వేరు చేశాను. నా కోపంతోనే చూస్తున్నాను తప్ప తల్లి బిడ్డల ప్రేమని నేను చూడలేకపోతున్నాను. ఇంత మూర్ఖుడిలా తయారవుతున్నానేంటి అని అక్షయ్ అనుకుంటూనే, సరే ఆరాధ్య, రేపటి నుంచి మీ అమ్మ స్కూల్కి వస్తుంది, నేను నీకు మాటిస్తున్నాను అని చెప్పి ఆరాధ్యను హత్తుకుంటాడు. ఆరాధ్య కూడా ఆ మాటకి సరే డాడీ, నిద్ర వస్తుంది, రేపు ఉదయాన్నే తొందరగా స్కూల్కి వెళ్ళిపోతాను అని చెప్పి పడుకుంటుంది. ఆరాధ్య అన్న మాటలు తలుచుకుంటూనే అక్షయ్ అయితే కార్ తీసుకుని అవని దగ్గరికి వెళ్తాడు. అవని కూడా ఆరాధ్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కార్ చూసి అక్షయ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అక్షయ్ని చూసి షాక్ అయిపోతుంది. ఏంటినా ఈ టైంలో ఎక్కడికి వచ్చారు? అంతా బాగానే ఉంది కదా, అక్కడ ఏ సమస్య లేదు కదా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్షయ్ అక్కడికి వచ్చి, అవని నన్ను క్షమించు, నేను నీతో చాలా తప్పుగా మాట్లాడాను అని చెప్పంగానే, అదేంటండి అలా మాట్లాడతారు, మీరు నన్ను క్షమాపణ అడగడమేంటి అని అంటూ ఉంటుంది. ఏమో క్షమాపణ అడగాలని అనిపించింది, ఎందుకో నేను తప్పుగా మాట్లాడానని అనిపించింది, అందుకే నిన్ను క్షమాపణ అడుగుతున్నాను. రేపటి నుంచి నువ్వు స్కూల్కి రా, ఆరాధ్య నిన్నే కలవరిస్తుంది, నిన్ను చూడకుండా ఉండలేకపోతుంది. మిమ్మల్ని ఇద్దరినీ వేరు చేయాలని నేను అనుకోవట్లేదు, కనీసం ఆరాధ్య కోసమైనా స్కూల్కి రా అని చెప్తాడు. అప్పుడే అవని, మీరు ఈ మాట అన్నారు, నాకంతే చాలు, మీ క్షమాపణలు కట్ట నాకేమీ అవసరం లేదు, నా బిడ్డని నేను ప్రతిరోజు చూసుకుంటే చాలు అని చెప్పి అవని అయితే లోపలికి వస్తుంది. అక్షయ్ అయితే ఇంటికి వెళ్తాడు. అక్షయ్ కారు సౌండ్ వినగానే పల్లవి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటి బావగారు, ఏంటి ఈ టైంలో ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటుంది.
అక్షయ్, ఏమీ లేదు, అవని దగ్గరికి వెళ్ళాను, ఆరాధ్య అవనిని స్కూల్కి రమ్మని చెప్పింది, అది చెప్పాలనే వెళ్ళాను అని చెప్పంగానే వెంటనే పల్లవి షాక్ అయిపోతుంది. ఈ ఆరాధ్య వాళ్ళిద్దరినీ కలిపేలాగే ఉంది, ఏదో ఒకటి చెప్పి ఇప్పుడు ఇక్కడే స్టాప్ చేసేయాలి అని చెప్పి, అదేంటి బావగారు, ఆరాధ్య చెప్తే మటుకు మీరు వెళ్ళి అవని దగ్గర తల వంచుతారా? చదువు చెప్పించడానికి ఈ రోజుల్లో ఎన్నో మార్గాలున్నాయి, కావాలంటే ఎవరినైనా మాట్లాడి ఇంట్లోనే చదువు చెప్పిద్దాము అని చెప్తూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర అక్కడికి వచ్చి, అక్షయ్ నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్తాడు. వెంటనే అక్షయ్ తన గదిలోకి వెళ్తాడు. ఏంటమ్మా ఏంటి మాట్లాడుతున్నావు? తల్లి బిడ్డల మధ్యన నువ్వు వస్తే మాత్రం నీకు బాగోదు. అక్షయ్ తనకి నచ్చినట్టు చేసుకుంటున్నాడు కదా, మళ్ళీ నువ్వెందుకు మధ్యలో మాట్లాడుతున్నావు అని చెప్తాడు. అయినా పల్లవి వినిపించుకోకుండా, అది కాదు మావయ్య, ఎందుకు మళ్ళీ అవనిని కదిలించుకుని ఏదో ఒక సమస్య తెచ్చుకుంటాము, ఎప్పుడు ఆ అవని వల్లే కదా మన ఇంట్లో ప్రశాంతత లేకుండా పోతుంది. ప్రణతి అలా అవ్వడానికి కారణం కూడా అవనియే కదా. ఇప్పుడు బావగారు కూడా ఆరాధ్య భవిష్యత్తు గురించి ఆలోచించే కదా ఇదంతా కూడా చేస్తున్నారు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర పల్లవి చెంప పగలగొడతాడు. వెంటనే పల్లవి, ఏంటి మావయ్య నేనేం తప్పు చేశానని నన్ను కొడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఏం తప్పు చేశావో నీకు తెలీదా? నేను చెప్తున్నాను కదా, అక్కడితో ఆగకుండా నువ్వు చెప్పిందే వినాలని అంటున్నావు. తన బిడ్డ విషయంలో నిర్ణయం తీసుకునే హక్కు అవనికి అక్షయ్కి ఉంటుంది, నీకు కాదు. నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు? ఇంకొకసారి ఆరాధ్య విషయంలో నువ్వు జోక్యం చేసుకుంటే మాత్రం నీకు బాగోదు పల్లవి. నువ్వు వాళ్ళకి దూరంగా ఉంటేనే మంచిది, అంతేగాని అవని గురించి కానీ తప్పుగా చెప్పడం మానుకో ఇకనైనా. అవని చాలా మంచిది, అవని ఎన్ని త్యాగాలు చేసిందో ఈ కుటుంబానికి నాకన్నీ కూడా బాగా తెలుసు. అయినా కూడా వాటి అన్నింటికీ కూడా సాక్ష్యాలు లేవు కాబట్టి అవనిని తప్పు పట్టాల్సి వస్తుంది. అవని మనసు చాలా మంచిది, ఎవ్వరిని విడతీయాలని అనుకోదు, ఎవ్వరిని ఎవ్వరికి దూరం చెయ్యాలని అనుకోదు అని చెప్పి రాజేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే పల్లవి అయితే మావయ్య మనసు చిన్నగా మారిపోతుంది. ఎలాగైనా సరే మళ్ళీ ఆ మనసుని విరగ్గొట్టాలి, అవనిని దూరం చేయాలి, ఏదైనా ప్లాన్ చేయాలి అని అనుకుంటూ ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.